తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఆంధ్రప్రదేశ్లోని ఆ, నంద్యాల జిల్లాలో ఉన్నాము. ప్రస్తుతం మనం మనతో పాటుగా ఎక్స్ మినిస్టర్, రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో కూడా మినిస్టర్గా పనిచేసినటువంటి ప్రతాప్ రెడ్డి గారితో మనం ఉన్నాం. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. ప్రస్తుతం ఆయనకు సంబంధించినటువంటి కోళ్ళకి సంబంధించినటువంటి షెడ్లో మనం ఉన్నాం. ఏ రకాల కోళ్ళు ఉన్నాయి, అసలు వాటికి ఎలాంటి ఫుడ్ ఇస్తారు, వీటిని పెంచడం వల్ల ఆయన ఆ, పొలంలో ఏమైనా ఎరువుల శాతం పెరుగుతా ఉందా, ఏ విధంగా ఉపయోగపడతా ఉన్నాయి, వీటి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, వీటన్నిటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi sir.
Hi.
చాలా బిజీ ఉన్నారు మొత్తం కంప్లీట్గా కూడా.
ఏం బిజినెస్, పుర్సతే పుర్సత్.
రైతులకి ఒక కొత్త స్టైల్ను కూడా అందిస్తా ఉన్నారు ఈ మధ్యకాలంలో. సార్, ఇక ముందుగా మనం పాయింట్కి వస్తే నాకు ఇక్కడ చాలా రకాల కోళ్ళు కనబడతా ఉన్నాయి. అసలు ఈ కోళ్ళకి సంబంధించి ఏ ఏ రకాలు ఉన్నాయి, సో వీటి వల్ల మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
ఇప్పుడు ఇక్కడ ఉండేది వచ్చేసి నల్లగా ఉండేటివన్నీ కూడా కడక్నాథ్ కోళ్ళు. That is the మిగతా కంపేర్ టు మిగతా కోళ్ళతో కంపేర్ చేసుకుంటే, మిగతా కంట్రీ టు కంట్రీ కోళ్ళ కంపేర్ చేసుకుంటే కూడా కడక్నాథ్లో ప్రోటీన్ వాల్యూ కానీ మెడికేటెడ్ వాల్యూ కానీ థర్టీ పర్సెంట్ మోర్. అండ్ ఇది మిగతా వాటికంటే కూడా generally hundred hundred fifty two hundred rupees more ఉంటుంది. దీనికి మీరు చూసారు లేదో, స్కిన్ ఈకలన్నీ నల్లగా ఉంటుంది, దాని నోరు నల్లగా ఉంటుంది, నాలుక నల్లగా ఉంటుంది, దాని బోన్స్ నల్లగా ఉంటుంది. తర్వాత వచ్చేసేసి మటన్ కూడా ఆల్మోస్ట్ బ్లాక్ వస్తుంది దానికి, ఆల్మోస్ట్ బోన్స్ కూడా బ్లాక్ ఉంటుంది, స్కిన్ బ్లాక్ ఉంటుంది. So it has got lot of medicated value and is the ఇది one of the best country చికెన్లో ఇది నెంబర్ వన్. ఇక దీంట్లో మళ్ళీ నో డౌట్ అవుట్ ఆఫ్ it. మిగతాది ఉంది ఇప్పుడు మనకి లేటెస్ట్ వచ్చినటువంటి సొనాలికా అని చెప్పేసి లేటెస్ట్ కంట్రీ కోళ్ళల్లో ఇది లేటెస్ట్. మామూలుగా మన కంట్రీ కోళ్ళు అయితే maximum in year it will yield it will lay only forty to forty five is a big ఎక్కువ. ఎందుకంటే ఒక పది ఎనిమిది గుడ్లు పెట్టగానే మళ్ళీ మూడు నెలలు పొదగడానికి పోతాయి, మళ్ళీ గుడ్లు పెట్ట బంద్ అవుతాయి, మళ్ళీ it's take two months three months తర్వాత మళ్ళీ. So hardly thirty to forty eggs వస్తే ఎక్కువ, కానీ కొద్దిగా ఉంటుంది కానీ బట్ ఈ that is the latest this thing Sonalika. It gives from one fifty to one seventy eggs per year, one sixty to one seventy, one seventy one eighty కూడా ఇస్తుంది ఇది. అంటే మనం ఇచ్చే ఫీడ్ని బట్టేసి, అంటే ఫీడ్ ఎక్కువ ఇస్తే అంటే ఇప్పుడైతే
అంటే మనం రెగ్యులర్గా ఏం ఫీడ్ ఇస్తున్నాం సార్? అంటే బేసిక్గా చాలా మంది ఏంటంటే ఈ మొక్కజొన్నకు సంబంధించినటువంటి అవి ఇవి ఇస్తూ ఉంటారు.
ఈ ఇప్పుడైతే చిన్న చిక్స్ కదా, అట్లందుకు చిక్స్ ఫీడ్ ఇస్తున్నాము. That's that's high protein బ్రాయిలర్కి ఇచ్చే ఫీడ్ ఇస్తున్నాం. So growth will be good and all this thing. కానీ అట్లీస్ట్ ఇట్లా పెంచాలంటే మనకు వర్కౌట్ కాదు. కొంచెం ఒక వన్ మంత్ టూ మంత్స్ అయిపోయిన తర్వాత then మొక్క బుట్టలు, తర్వాత కొద్దిగా ten percent of the rice, తర్వాత oil rice bran, deoiled rice bran, కొర్రలు, జొన్నలు, సజ్జలు గ్రైండ్ చేసేసి so it will it will work out cheap. ఇప్పుడు ఇదైతే నాకు పదహైదు వందలు పడుతుంది, పదమూడు వందలు పద్నాలుగు వందలు పడుతుంది కుంటాలు. సో జనరల్గా కోడి ఎట్లా అంటే if you take layers తీసుకుంటే It's one twenty grams తింటాయి, one twenty to one thirty grams. This will go something like one ten grams తింటుంది. సో దీనికి ఇచ్చే ఎగ్స్కు మన ఫీడ్ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి, లేకపోతే ఫీడ్కు ఎగ్కు సరిపోతుంది. కానీ ఇది ఓన్లీ the growth booster కింద మనం ఈ ఫీడ్ ఇస్తున్నాము. దాని తర్వాత will go for మొక్కజొన్నలు గిక్కజొన్నలు అవి మామూలుగా గ్రైండ్ చేసేసి oil rice bran, deoil rice bran, some medicals, calcium ఇవన్నీ కలిపి ఇస్తాము. జనరల్గా ఇది అయిన తర్వాత త్రీ మంత్స్ అయిన తర్వాత will send it out. బయటనే తిరిగితే ఈవినింగ్కి లోపలికి రావాలి.
నేను ఎంట్రీ అవుతున్నప్పుడు మీరు ఈ వాటర్ పెడుతున్నారు, ఏదో కలిపి పెడతా ఉన్నారు, ఏం సార్ అది?
ఏ- ఏం కలపడం లేదు, ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా, ఇవి డిహైడ్రేట్ అయిపోతాయి. సో నీళ్ళు ఎక్కువ తాగాలి. సో జనరల్గా తాగవు. అట్లనుకు మనం ఏం చేస్తామంటే బెల్లం నీళ్ళు కలుపుతాం, ఆ జాగిరి కలిపి ఇచ్చాం. స్వీట్ ఉంటే ఎక్కువ తాగుతుంది. It has to take more water so that dehydration తగ్గుతుంది. Plus as it is jaggery you know is strength.
అంటే చాలా మంది ఏంటంటే సార్, ఇప్పుడు ఈ బాయిలర్ కోళ్ళు అనేది చాలా పెంచుతూ ఉంటారు. ఫార్మ్స్ కూడా ఎకరాలు ఎకరాలు పెడతా ఉన్నారు. మనం చూస్తే పదివేలు ఇరవై వేలు ఇట్లా ఫార్మ్స్ పెట్టేసి పెడతా ఉన్నారు. మీరు ఎందుకు అసలు న్యాచురల్గా పెంచాలి, నాటుకోళ్ళు, ఈ కరెక్ట్ నాటుకోళ్ళు లాంటివి పెంచాలి అన్నటువంటి థాట్?
ఇది ఇది డిఫరెంట్, ఎందుకంటే మనం రైతులము. రైతుగా ఆలోచిస్తే బ్రాయిలర్ పెట్టడం that is the farming, అది పోల్ట్రీ ఫార్మింగ్ అంటాం. సో రైతుకు వచ్చేసి నేను పోల్ట్రీ ఫార్మ్ నడపలేను. Poultry is totally different, eggs మీద సంపాదించడం is totally different. నాకు నా ప్రోడక్ట్ నా మీద వచ్చే దాంట్లో నాకు ఒకటి చిన్న చేయూత అది ఎగ్స్ ఇవి. Then I had to get the fertilizer also. ఇప్పుడు అదంతా చూడండి ఫర్టిలైజర్, ఒక ఐదు నెలలకు ఆరు నెలల కల్లా ఇది నెంబర్ వన్ ఫర్టిలైజర్ అవుతుంది. మంచి ఎరువు అవుతుంది. మళ్ళీ తీస్తాము, మళ్ళీ మళ్ళీ వేసుకుంటాం, మళ్ళీ ఫ్రెష్ ఆడ పెట్టాము, మళ్ళీ కొత్త మళ్ళీ వేసుకుంటుంటాం. సో ఇది రైతుకు వచ్చేటప్పుడు మొక్క బుట్టలు కానీ, మొక్క కొర్ర కానీ, సజ్జలు కానీ ఇన్ని నేనే ఇప్పుడు పండించుకుంటాను. సో నాకు ఆ కాస్ట్ ఏం పెద్ద రాదు. అందులో నాకు ఎట్లా హార్టికల్చర్ ఉంది కాబట్టి చెట్ల మధ్యలో వేసుకున్నా కూడా నాకు వస్తుంది. సో దాంతో నాకు almost feed cost is negligible. And నేను ఇరవై నాలుగు గంటలు దీన్ని కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. లేయర్స్ గేర్స్కి అయితే there is lot of problem, అంటే వ్యాక్సినేషన్ కానీ ఇది కానీ, అండ్ కేజెస్ సిస్టంలో పెట్టాలి. You can't allow it to just like that. Is the different, that is the different field total. So ఒక రైతుగా నేను మనం కావాలి అంటే this is the best. Country country కోళ్ళు పెంచుకుంటాం జనరల్గా. అందులో ఇప్పుడు సొనాలి అనేది ఇది లేటెస్ట్ బ్రీడ్ కనుక ఫార్మర్ కూడా ఎంతో కొంత వస్తుంది. Every day you'll get some income at least. నీకు నేను ఇప్పుడు ఇది ఒక ఒక బ్యాచ్ ఇప్పుడు ఎండ ఉందని తెలియదు, చేస్తే I want go for thousand birds.
అంటే చాలా మంది ఫార్మర్స్ ఏంటంటే సార్, నాటుకోళ్ళ వైపు ఎక్కువ వెళ్తూ ఉంటారు కదా. అంటే పొలాల దగ్గర కానివ్వండి లేదా ఇంటి దగ్గర కానివ్వండి, నాటుకోళ్ళు అనేది జనరల్గా మనకు నాటుకోళ్ళు దొరుకుతుంటాయి కదా, వాటిని కొంచెం పెంచుతూ ఉంటారు. సో మీ నేను మీ దగ్గర కూడా చూసాను, బట్ అవి కొంచెం పెద్ద సైజులో కనబడతా ఉన్నాయి, కొంచెం యాక్టివ్గా కనబడుతుంది.
ఉన్నాయి కదా నా దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయి. పెద్ద అంటే ఇక్కడ పుట్టి పెరిగినట్టువే, ఇక్కడ పుట్టి పెరిగినట్టువే. దాని పిల్లలు మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. దీంతో అడ్వాంటేజ్ ఏం తెలుసా, ఇవి లోపల పోయి అంతా గెలుకుతుంటాయి, గెలక పురుగులు గిరుగులు తినేస్తుంటుంది. That is the biggest advantage.
అప్పుడు చెదలు గిదలు అన్నీ తినేస్తూ పోతాయి. సో ఎగ్ కంటే కూడా నీకు ఒక రకమైనటువంటి cleaning and supporting the farmer అన్నట్లు ఆల్మోస్ట్గా. ఈ రోజు పొద్దున్నుంచి గీక్తూనే ఉంటాయి ఆడ ఈడ చెట్ల పక్కన. మేము అక్కడక్కడక్కడక్కడ రైస్ జొన్నలు అవి ఇవి చల్లుతాం అనుకో, సో అవన్నీ క్లీన్ చేసుకుంటుంటాయి ఏమడి. ఆ పురుగులు గిరుగులు పుట్ర ఉంటాయి, తినేస్తూ ఉంటాయి. Plus at the same time ఎరువు కూడా పడుతుంటుంది.
సో యాజ్ ఏ ఫార్మర్గా మీరు ఫార్మర్కి ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి ఈ కోళ్ళకు సంబంధించి?
అంటే అవకాశం ఉండి కొంత ప్లేస్ ఉంటే నేనేం చెప్తానంటే ఈ ఈ లేటెస్ట్ వెరైటీస్ ఇవన్నీ పెట్టుకోవడం వల్ల ఎంతో కొంత ఉంటుంది. నాకు అసలు జనరల్ కాన్సెప్ట్ నాకు ఎట్లుంది, నాదేమంటే ఒక పది ఎకరాలు రైతు ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు అందరు ఇప్పుడు మాట్లాడితే మా లీడర్లు అందరూ జీరో బేస్డ్ అగ్రికల్చర్ అది ఇది అంటాం కదా, అగ్రికల్చర్ ఆర్గానిక్ అగ్రికల్చర్ అది ఇది అని. సో గవర్నమెంట్ ఒకవేళ సపోర్ట్ చేస్తే చేయాలి, చేస్తే ఒక పది ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఫార్మర్ ఉంటే నా కాన్సెప్ట్ అది, నేను ఆ- ఆ రకంగా చేస్తే బాగుంటుందండి. ఏమంటే ఒక ఎనిమిది ఎకరాలలో హార్టికల్చర్ అంటే నువ్వు మామిడి వేసుకుంటావా, సీతాఫలం వేసుకుంటావా, ఏం వేసుకుంటావా, టెంకాయ వేసుకుంటావా, వేసుకో, అది గ్రో అవుతుంది. ఒక ఫ్యామిలీకి అది గ్రో అవుతుంది. ఎట్ the same time ఫార్మర్స్కు ఒక ఐదు వందల కోళ్ళకో వెయ్యి కోళ్ళకో మీరు చెప్పినట్లు లేయర్స్ ఇచ్చి కేజెస్ సిస్టంలో పెట్టి కోళ్ళు, ఒక పది గొర్రెలు, రెండు ఆవులు ఇచ్చినామంటే కోళ్ళ నుంచి every four months you will every day you'll get a income. ఆవు కొన్న ఫస్ట్ డే నుంచే you will get the income. పాలు వస్తాయి, పెండ వస్తుంది, ఆవు పాలు వస్తుంది, పెండ వస్తుంది. జీవామృతం చేసుకో, ఘన జీవామృతం చేసుకో, ఏమేం చేసుకుంటావో అప్పుడు చెప్పు నువ్వు, నువ్వు రైతుకు దీంతో ఇవి చేసుకోరని. గొర్రెలు పెడతాం, every five to six months it will become double. నువ్వు చిన్న పిల్లలు తీసుకుంటే ఐదు వేల రూపాయలు అవుతుంది, మూడు నెలల కల్లా అది ఆ, పదివేలకు పోతుంది. ఆ- ఆరు నెలలు ఏడు నెలలు పెట్టుకొని ఒక రకమైన ఫీడ్ ఇవ్వగలిగితే it go for twelve to thirteen thousand fifteen thousand పోతుంది. ఆరు నెలలకు you'll get three times income. అట్లనే నీవు కోళ్ళు పెట్టుకున్నావు అనుకో, every day you will get the income. And ఫార్మర్కు కోళ్ళెరువు వచ్చింది, గొల్లెరువు వచ్చింది, ఆవు పెంట వచ్చింది. And you have to give the subsidy. And ఇక్కడున్న ఎనిమిది ఎకరాలలో రెండు ఎకరాలు దానికి కేటాయించి ఒక హాఫ్ ఏకరు నేపియర్ గ్రాస్కి దానికి ఇచ్చి ఈ మధ్యలో ఇన్ బిట్వీన్ ఈ కొర్ర జొన్న సజ్జలు వేసుకుని ఉంటే కోళ్ళ దాన వచ్చింది, ఆవుల దాన వచ్చేస్తుంది. ప్లస్ ఒక వందలో కొంత నువ్వు కూరగాయలు వేసుకోగలిగితే every day you will get that market. So ఒక లైఫ్ హ్యాపీగా కంఫర్టబుల్గా చేయగలుగుతా. But farmer as it is ఈ కాంట్ ఇన్వెస్ట్ చేయలేడు, దానికి ఎంకరేజ్మెంట్ కావాలి.
అదే అంటే ఈ పాయింట్ వచ్చింది కనుక నేను అడుగుతా ఉన్నాను. సో గతంలో మీరు మినిస్టర్గా కూడా పనిచేశారు. నిజంగా కూడా గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రైతులకు మేము అండగా ఉంటా ఉన్నాం, సబ్సిడీలు ఇస్తా ఉన్నాం అని చెప్పేసి చెప్తా ఉంటాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజంగా రైతుకు సబ్సిడీ ప్రభుత్వాలు ఇస్తున్నాయి?
వాళ్ళు ఇచ్చిన జీవోలు ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాదు, ఒక్కటి కూడా కాదు. ఎందుకంటే దాంట్లో కండిషన్స్ ఆ రకంగా ఉంటాయి. మాకు ఈరోజు నాకు గాలి వచ్చి నా చెట్టుకు మామిడికాయలన్నీ పడిపోతే నేను పోయి కంపన్సేషన్ ఇన్సూరెన్స్ రాదు నాకు. ఎందుకంటే మొత్తం రూట్స్ ఎగిరిపోతే అప్పుడు ఇస్తాడంట. ఆ జీవోలు అట్లుంది. థర్టీ పర్సెంట్ మొత్తం వీళ్ళ వీళ్ళ సబ్సిడీ కోసం వీళ్ళు ఇచ్చే ముప్పై వేల కోసం నా చెట్లు లేచిపోవాలి, ఆ గాలి రావాలి, నేషనల్ కెలామిటీ ఏర్పడాలి, మొత్తం కర్నూలు జిల్లా అంతా గాలికి వెళ్ళిపోవాలి. అయితే ఇది ఒకటి అవుతుందా? ఒక జిల్లాలో వస్తే, ఒక గ్రామంలో వస్తే, ఒక ఊర్లో వస్తే, ఒక చోట రాదు. సో రైతుకు మామిడి చెట్లకు మామిడికాయలు పోతే ఇచ్చే సమస్య లేదు. And you will say that M R P అంటాము, minimum M S P, minimum supporting price. నీవు any time you taken any given time M S P కంటే కూడా బయట అమ్మే రేటే ఎక్కువ ఉంటుంది ఎప్పటికే. కానీ ఎప్పుడు ఎంఎస్పి అనేది పెట్టిన అంతకంటే పడిపోతే అప్పుడు వీళ్ళు వచ్చి ఇంటర్ఫియర్ ఇంటర్వ్యూ అవుతారు. అది మనం చూస్తున్నాం, నువ్వు ఎంతవరకు దాకా చేస్తున్నారు, ఏం చేస్తున్నారో, దానికి నూట యాభై కండిషన్లు పెట్టి వెదర్ అని, మాయిశ్చర్ అని, ఇదని. సో ప్రాక్టికల్లీ వ్యవసాయం అంటే వ్యయంతో కూడుకొని ఎవరి సహాయం లేనిది వ్యవసాయము. ఇది వ్యయంతో కూడుకునేదే తప్ప ఇంకొకటి కాదు. ఇది వ్యర్థమని తెలిసినా వ్యసనంగా మారి ఆత్మహత్యలు చేసుకుంటుండ్రు రైతు. ప్రతి ఒక్కరికి లిప్ సింపతి, ఆ రైతు రైతు అని చెప్పడు. But practical nothing is happening.
Yeah sir, thank you, thank you so much sir.
Okay.
So మొత్తానికి ఫార్మర్స్ ఈ విధంగా ఆలోచిస్తే ఇటు ఎరువు కావచ్చు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ఎగ్స్ కావచ్చు, వీటి వల్ల చాలా లాభాలు ఉన్నాయనేది సార్ చెప్తున్న పాయింట్ ఆఫ్ వ్యూ అయితే కనబడుతోంది. మరి ఎపిసోడ్ మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తూ ఉండండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.